అంటే పబ్లిక్‌లో ఒక టాక్ అన్నది ఉన్నదండి. అంటే ఇవన్నీ కూడా మనకి దీర్ఘకాలికమైన వ్యాధులకే ఉంటాయి. ఈ చికిత్స అన్నది ఒక అవేర్‌నెస్ అన్నది లేకుండా మనం అక్యూట్ కండిషన్స్ నుంచి కూడా ఈ హోమియోపతి గానీ, ఆయుర్వేదాలో గానీ మనకి ఎక్కువ టైం పడుతుంది ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే అన్నది ఒక ఫీలింగ్ అన్నది ఉంటది. అలా కాకుండా ఇప్పుడు అధునాతనమైన టెక్నాలజీస్ ద్వారా ఇంప్రూవ్‌మెంట్ సక్సెస్‌ఫుల్ ఫార్ములాస్ ద్వారా మనకి ఈ వ్యాధులకి ట్రీట్మెంట్ అన్నది దీర్ఘకాలికంగానే యూజ్ చేయకుండా అంటే మనకి ఇంప్రూవ్‌మెంట్ అన్నది త్వరగానే అన్నది వస్తుందన్నమాట.
ఓకే. అంటే ఎటువంటి రోగులకు, అదేవిధంగా ఎటువంటి వ్యాధులకు మీరు చికిత్స అందిస్తారు అల్లోపతి, నేచురోపతి, హోమియోపతి ద్వారా?
ఓకే. అన్ని రకాల ప్రాబ్లమ్స్‌కి అన్నది ట్రీట్మెంట్ అన్నది ఉంటుందండి. మనకి మెయిన్‌గా అన్నది ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ నెక్ పెయిన్, సర్వైకల్ స్పాండిలైటిస్ గానీ, back pain, lumbar spondylitis, sciatica problems కానీ, మనకి సింపుల్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి కూడా మనకి ఇవి ఎప్పుడు రికర్ అవుతూనే ఉంటాయన్నమాట. సింపుల్ యాంటాసిడ్ వేసుకుంటే తగ్గిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకి యాంటాసిడ్ గ్యాస్ట్రిక్ కంప్లెయింట్స్ కానీ, ఇంకా అల్సర్స్ కానీ, స్టొమక్ అల్సర్స్ కానీ, ఈ piles, haemorrhoids, kidney stones, kidney infections ఇలా అన్ని రకాల వ్యాధులకి ఇప్పుడు స్త్రీలకు వస్తే స్త్రీల సమస్యలకి పీసీఓడీలు కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, ఇంకా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్‌కి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి.
ఓకే. ముఖ్యంగా చాలామందికి ఇప్పుడు హార్ట్ అటాక్, గుండెపోటు అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్న తరుణంలో మీరు వాళ్ళకు ఎటువంటి సలహా ఇస్తారు?
ఓకే. వీటిల్లో అంటే మనకి ఏదైతే ఉన్నదో ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ వీటి రావడానికి మనం కారణాలన్నది తెలుసుకుని అవి రాకుండా ఉండేలాగా కూడా మనకి ముందుగా కూడా మనం ఇమ్యూనిటీ బూస్టర్స్ లాగా కూడా వ్యాధి రాకుండా కూడా మనకి ప్రివెంటివ్ మెడిసిన్స్ లాగా కూడా మనకి ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. ఇది హోమియోలో కూడా ఎప్పటి నుంచో కూడా మనకి ప్రివెంటివ్ మెడిసిన్ సిస్టమ్ అన్నది ఉన్నది కాబట్టి వీటి ద్వారా మనకి ఇమ్యూనిటీని బిల్డప్ చేస్తూ ఈ రోగాలు అనేది రాకుండా కూడా మనం మార్పులు అన్నది చేస్తాం అన్నమాట.
ఓకే. ఒకవైపు టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో మీ వద్ద అధునాతన సౌకర్యాలు ఉన్నాయా అంటే ఏం చెప్తారండి?
ఉన్నాయండి. ఎలాగ టెక్నాలజీ పెరిగిపోతున్నదో అలాగే డిసీజెస్ కూడా అధునాతనంగానే వస్తున్నాయి కాబట్టి అలాగ అధునాతనంగానే మనం రోగి యొక్క శారీరక మానసిక లక్షణాలన్నింటినీ తీసుకుని ఈ అధునాతన ట్రీట్మెంట్తోనే మనం ఇంప్రూవ్మెంట్ సక్సెస్ఫుల్ ఫార్ములాస్ అన్నవి ఉన్నాయి.
అవును.
దీని ద్వారా ఇంప్రూవ్మెంట్ అన్నది వస్తున్నది.
ఓకే.
ఓకే.
ఇప్పుడు ఎక్కడెక్కడ లభించే అవకాశం ఉంది మీ మందులు హోమియోపతి?
ఈ medi9 అన్నది మనకి ఇక్కడ ఎట్ ప్రెజెంట్ దిల్సుఖ్ నగర్ కొత్తపేట అన్నది ఉన్నది, సికింద్రాబాద్ ఉన్నది, మన కేపీహెచ్బి బ్రాంచెస్లో అవైలబుల్ అన్నది ఉన్నది ఎట్ ప్రెజెంట్.
ఓకే. ఓకే. ఇప్పుడు కేవలం హైదరాబాద్‌కే పరిమితం చేస్తారా? లేకపోతే 2 తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ గాని, లేకపోతే వరంగల్?
ఇవన్నీ కూడా ఇన్ ఫ్యూచర్ అన్నది ప్లానింగ్ అన్నది ఉన్నది.
ఓకే.